ఇటీవల రజనీకాంత్ నటించిన కూలీ సినిమా రిలీజ్ అయింది. సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఈ సినిమాలో సూపర్ స్టార్ రజనీకాంత్తో పాటు నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్, సత్యరాజ్ ఇలా చాలామంది స్టార్లు నటించారు. శృతి హాసన్, రుచితారాం, రెబా మోనికా హీరోయిన్స్గా ఉన్నారు. ఇంతమంది స్టార్స్ హీరోయిన్స్ మధ్యలో మలయాళ నటుడు సౌబిన్ షాహిర్ పేరు బాగా వైరల్ అయింది. అతని నటన్ని ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటున్నారు. కూలీ సినిమా నుంచి పూజా హెగ్దే మోనికా సాంగ్ వచ్చినప్పుడే అందులో పూజాకి పోటీగా డ్యాన్స్ చేసి వైరల్ అయ్యాడు సౌబిన్. అప్పుడే అతను ఎవరా అని అందరూ వెతకడం మొదలుపెట్టారు. తాజాగా కూలీ సినిమాకు అందరూ రజనీకాంత్ కోసమో నాగార్జున కోసమో వెళ్ళి సౌబిన్ షాహిర్ ఫ్యాన్స్ అయి తిరిగి వస్తూ ఉన్నారు థియేటర్ల నుంచి. కూలీ సినిమా చూసిన ప్రేక్షకులు అంతా పొగిడేస్తున్నారు. దీంతో ఈ మలయాళ నటుడు సౌబిన్ షాహిర్ ఇప్పుడు వైరల్గా మారారు దేశవ్యాప్తంగా. ఇంతకీ సౌబిన్ ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ గురించి ఆయన రియల్ స్టోరీలో తెలుసుకుందాం. కేరళలోని ఫోర్ట్ కొచ్చిలో జన్మించారు సౌబిన్. ఆయనకు ఒక సోదరుడు, సోదరి కూడా ఉన్నారు. మణిచిత్రతలు, గాడ్ ఫాదర్, ఇన్ హరిహర్ నగర్ వంటి సినిమాలకు పనిచేసినటువంటి ప్రొడక్షన్ కంట్రోలర్ అయిన బాబు షాహిర్ కుమారుడే సౌబిన్. సౌబిన్ కుటుంబానికి ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ ఉంది. మలయాళ సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా వర్క్ చేశారు సౌబిన్ తండ్రి. సౌబిన్ తండ్రి మలయాళంలో పలు సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా అలాగే యాడ్ ప్రొడక్షన్స్ కంట్రోల్లో కూడా ఆయన వర్క్ చేశారు. సౌబిన్ అసిస్టెంట్ డైరెక్టర్గా ముందు ప్రయత్నాలు చేశారు సినిమా ఇండస్ట్రీలో. చీఫ్ అసోసియేటెడ్ డైరెక్టర్ అవ్వాలని ఆయనకు డ్రీమ్ ఉండేది. ఈలోపు దొరికిన క్యారెక్టర్స్ కూడా చేస్తూ వచ్చారు సినిమాల్లో. తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ మలయాళ సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల సంవత్సరంలో ఫాజిల్, సిద్దిక్, అలాగే పి సుకుమార్, సంతోష్ శివన్, రాజీవ్ రవి, అమల్ నీరద్లకు అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశాడు ఆయన. మమ్ముట్టి నటించిన క్రానిక్ బ్యాచ్లర్ రెండు వేల మూడులో వచ్చిన ఈ సినిమాతో అరంగేట్రం చేశారు. అల్ఫోన్స్ పుతరెన్ దర్శకత్వం వహించిన ప్రేమం రెండు వేల పదిహేనులో ఈ సినిమా రిలీజ్ అయింది. అందులోని పీటీ టీచర్ పాత్రను పోషించారు ఆయన. ఆ క్యారెక్టర్ బాగా వర్క్ అవడంతో సౌబిన్కి వరుస అవకాశాలు వచ్చాయి. అలా ఆర్టిస్ట్గా మలయాళ, తమిళ సినిమాల్లో నటిస్తూ మంచి పేరు సంపాదించుకున్నారు సౌబిన్. ఓవైపు వచ్చిన క్యారెక్టర్లో నటిస్తూ మరోవైపు దర్శకుడిగా ఫేస్ టర్నింగ్ ఇచ్చుకున్నారు. సౌబిన్ డైరెక్ట్ చేసిన ఫస్ట్ మూవీ పరవ. క్రికెట్ బ్యాక్ డ్రాప్లో ఇద్దరి ఫ్రెండ్స్ మధ్య సాగే స్టోరీ ఇది. కొన్ని థియేటర్లు ఏకంగా వంద రోజులు కూడా ఆడింది సినిమా. ఇక ఇటీవల మలయాళం నుంచి వచ్చి సూపర్ హిట్ అయిన సినిమా మంజుమల్ బాయ్స్. ఈ సినిమాలో కీలక పాత్ర పోషించారు. అంతేకాదు సినిమాకి నిర్మాత కూడా ఆయన. సుమారు ఏడు కోట్ల రూపాయలతో మంజుమల్ బాయ్స్ సినిమా నిర్మిస్తే రెండు వందల నలభై కోట్ల రూపాయల వసూళ్లు వచ్చింది ఈ సినిమా. ముప్పై నాలుగు సంవత్సరాల వయసులో సుడానీ ఫ్రమ్ నైజీరియాలో లీడ్ పాత్రలో నటించారు. కేరళ రాష్ట్ర ఉత్తమ నటుడిగా ఆయన అవార్డు కూడా గెలుచుకున్నారు. వరుసగా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మలయాళంలో సక్సెస్ఫుల్గా దూసుకుపోతున్న సమయంలో లోకేష్ కనకరాజ్ పిలిచి రజనీకాంత్ కూలీ సినిమాలో సౌబిన్కి అవకాశం ఇచ్చారు. ఇంకేముంది, దొరికిందే ఛాన్స్. తన నట విశ్వరూపం చూపించారని ఈ సినిమాలో సౌబిన్ షాహిర్ ఇప్పుడు పాన్ ఇండియా వైడ్గా వైరల్ అవుతూ ఉన్నారు. మలయాళం సినిమాల్లో డ్యాన్సులు ఎలాంటివి పెద్దగా ఉండవు. ఒకవేళ ఉన్న సౌబిన్ తరహా ఆర్టిస్టులకు అలాంటి అవకాశం రాదు. అనుకోకుండా కూలీతో వచ్చిన అవకాశాన్ని సౌబిన్ పూర్తి స్థాయిలో ఉపయోగించుకున్నారు. ఆయనలోని కొత్త కోణాన్ని చూసి మలయాళ ఇండస్ట్రీనే షాక్ అయింది. ఇప్పుడు ఉత్తరాదిన దక్షిణాదిన అనేది లేదు, ప్రతి చోట ఆయన పేరు మారుమోగిపోతోంది. అక్కడ దినపత్రికలు, వెబ్సైట్లు సౌబిన్ గురించి వార్తలు ఇస్తున్నాయి. టీవీ ఛానల్స్ అయితే ఆయన గురించి స్పెషల్ ప్రోగ్రామ్స్ కూడా వేస్తున్నాయి.
టాలెంట్ ఉండాలే కానీ ఇవన్నీ లెక్కలోకి రావని ప్రూవ్ చేశారు సౌబిన్. సినిమా చిన్నదా పెద్దదా కాదు, తనకు ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చారన్నది కూడా కాదు, ఆ క్యారెక్టర్కి తన నటనతో ప్రత్యేకత ఆపాదించడం సౌబిన్ సొంతం. సౌబిన్ షాహిర్ వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే రెండు వేల పదిహేడు డిసెంబర్ పదహారున జామియా జహీర్ను వివాహం చేసుకున్నారు. ఇక ఆమె కొచ్చికి చెందిన మార్కెటింగ్ ప్రొఫెషనల్గా ఉన్నారు. వీరికి రెండు వేల పంతొమ్మిదిలో ఒక కుమారుడు కూడా జన్మించారు. సో మొత్తానికి సౌబిన్ నేరుగా తెలుగులో కూడా సినిమాలో నటిస్తే బాగుంటుందంటూ ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు. కూలీ సినిమాలో ఆయన నటన గురించి మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.